Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఇవాళ. కానీ అందరికీ పనికొచ్చే అందరి కోసం చేసే వీడియో కాదండి, జస్ట్ నా స్వార్థం కోసం నేను నా కస్టమర్స్ కోసం చేసుకుంటున్నాను అనమాట ఒక వీడియో. ఏంటి అనుకుంటున్నారా? నా దగ్గర ఎక్కువ వెయిట్ లాస్ కస్టమర్సే ఉంటారండి. అంటే వెయిట్ లాస్ కోసం వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మ్యాక్సిమం వెయిట్ లాస్ వాళ్ళు అనమాట. ఇప్పుడు తొంభై మంది వెయిట్ లాస్ వాళ్ళు ఉంటే మిగతా ఆ కేటగిరీస్ అన్ని ఒక టెన్ ఒక పది శాతం మందే ఉంటారనమాట. తొంభై మంది మాత్రం వెయిట్ లాస్ కోసమే వస్తారు. కానీ వెయిట్ లాస్ కోసం వచ్చే వాళ్ళకి ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ చేయాలి, డే వన్ నుంచి ఒక నెల దాకా అనుకుందాం, అలా ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది నాకు ప్రోగ్రామ్ పంపించగానే ఫోన్లు చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా మేడం ఇవాళ ఏం చేయాలి, మేడం రేపు ఏం చేయాలి, మేడం పొద్దున ఇది తిన్నాం, మేడం సాయంత్రం ఇది తిన్నాం, ఇంకేం చేయాలి ఇంకేం చేయాలని. కాకపోతే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఒక వీడియోలో ఇచ్చేద్దాం. వాళ్ళకి కూడా నాకేంటంటే అంతమందిని హ్యాండిల్ చేసే టైం నాకు ఉండట్లేదు, హర్రీ బరీగా చెప్తే వాళ్ళకే అర్థం అవ్వట్లేదు పాపం. అందుకని చెప్పేసి ఒక ఒక వీడియో చేద్దాం మంచిగా వాళ్ళ కోసం. వెయిట్ లాస్ ప్రోగ్రామ్ నేను ఇవాళ ఇచ్చాను, రేపు ఎల్లుండి మీ ఇంటికి వచ్చింది. వచ్చాక ఏమేమి వచ్చాయి మీ ఇంటికి? ఫార్ములా వన్ ఒకటి, ప్రోటీన్ చిన్నది, ఎఫ్రెష్, షేక్ మేటు, ఈ నాలుగైనా రానివ్వండి. కొంతమందికి కొంచెం ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి మల్టీవిటమిన్ సెల్యులాస్ కూడా ఇస్తాను కాబట్టి ఇంతవరకు ప్రోగ్రామ్ మీ ఇంటికి వచ్చింది. లేదు ఈ నాలుగు వచ్చినాయి, లేకపోతే ఆరు మొత్తం వచ్చాయి. ఇప్పుడు వీళ్ళు అసలు ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి, what is what అనేది ఇవాళ నేను వీడియోలో చెప్తాను అనమాట. అంటే డే వన్ ఇప్పుడు ప్రోడక్ట్ వచ్చింది, బాక్స్ ఓపెన్ చేశారు, ఈ డబ్బాలు ఇక్కడ మీ ముందు ఉన్నాయి. మీరు ఏం చేయాలి? పొద్దున్నే తెల్లారిందండి, తెల్లారైనా మీరు ఏం చేయాలి? మీకు ఏ థైరాయిడ్ ఇష్యూస్ ఏవో ఉన్నాయో, ఆ ట్యాబ్లెట్స్, గ్యాస్ ట్యాబ్లెట్స్ ఏవో ఉన్నాయో ఫస్టే మానేయొద్దు. ఏ ట్యాబ్లెట్ మీరు మానేయొద్దు, ట్యాబ్లెట్ వేసేసుకుని. అబ్బా ఇదంతా చెప్తుంటే నేను ఎవరో కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు కదండి. అబ్బా ఇది చెప్పడం మర్చిపోయి చూడండి, నేను వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా నెంబరే, నా నెంబర్ దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, ఇది నా పర్సనల్ నెంబర్. దీనికి కాల్ చేశారంటే మీరు ఎలా బరువు ఇంట్లో కూర్చొని ఆరోగ్యంగా ఎలా బరువు తగ్గాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు కంపెనీ నుంచి ఫ్రీ ఐడి ఇచ్చి దాంట్లో డిస్కౌంట్ లెవెల్స్ అన్ని మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట నా వైపు నుంచి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. డే వన్ ఇవాళ లేచారండి, పొద్దున్నే ప్రోడక్ట్ వచ్చింది, లేచారు. మీ దగ్గర ఏ అయితే థైరాయిడ్కి వేసుకునే పొద్దున్నే ట్యాబ్లెట్ ఉంటుందో, గ్యాస్కి వేసుకునే ట్యాబ్లెట్ ఉంటుందో, డే వన్ ఎవరు మానేయొద్దు, అది వేసేసుకోండి. అది వేసేసుకున్నాక మీరు ఏం చేయాలి? ఎర్లీ మార్నింగ్ లెగోగానే ఏం చేయాలి? ఫస్ట్ బేసిక్ అంటే మీరు వేసుకునే మెడిటేషన్ అంతా కంప్లీట్ అయ్యాక ఫస్ట్ ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అండి. ఇది వేడి నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు, చన్నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు, ఎలాగైనా తాగొచ్చు. కూలింగ్ ఎఫ్రెష్ కూడా తాగొచ్చు. రేపు సమ్మర్ వస్తుంది, అది బాగా ట్రై చేయండి. కానీ ఎర్లీ మార్నింగ్ మాత్రం హాట్ ఎఫ్రెష్ తాగాలి. వేడి వేడి ఎఫ్రెష్ ఎర్లీ మార్నింగ్ మాత్రం మీరు తాగాల్సి ఉంటుంది. ఎందుకంటే బాడీ క్లెమ్స్ అవ్వాలన్నా, నైట్ తినదంతా వెద్దాలని, బయటికి వెళ్ళాలన్నా మీరు వేడిదే తాగాలి. కాబట్టి పొద్దున్నే ఒక హాఫ్ లీటర్ వాటర్ కాగబెట్టేసుకోండి. నేను చెప్పే ప్రోగ్రామ్ ఇది, మీ అందరూ ఎట్లా అనువాదించుకుంటారో నాకు అనవసరం. నేను నా కస్టమర్లకి అయితే ఇలాగే చెప్తా. మళ్ళీ మీరు నా కామెంట్స్ కామెంట్స్ కూడా ఆపాలండి, మీరు తిట్టుకోవచ్చు, ఏంది రెండు స్పూన్లు చెప్పింది, హాఫ్ లీటర్ వాటర్ చెప్పింది, ఇదంతా నా నా ప్రోగ్రామ్ నాది, నా ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటా. నా కస్టమర్లకి వాళ్ళకైతే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. నేనైతే బేసిక్ కంపెనీకి వ్యతిరేకంగా ఏది చెప్పను కాబట్టి నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. పొద్దున్నే లెగవగానే ఒక హాఫ్ లీటర్ వాటర్ వేడి నీళ్ళు పెట్టేసుకోండి. వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇందులో వచ్చేసి స్పూన్ ఉంటుంది, దీంట్లోనే స్పూన్ ఉంటుంది, చాలా వీడియోస్లో మీకు చూపించా. రెండు స్పూన్లు ఎఫ్రెష్ చెంబులో వేయండి. మన ఇంట్లో చెంబులే ఉంటాయి, మన ఇంట్లో ఏం గ్లాసులు అవన్నీ ఉండవు కాబట్టి నేను మీకు ఓపెన్గా చెప్తాను. చెంబులో రెండు స్పూన్లు ఎఫ్రెష్ పొడి చెంబు తీసుకోండి, అంటే తడి తడిగా ఉండేది కాకుండా పొడిగా ఉండే చెంబు తీసుకొని అందులో రెండు స్పూన్లు ఎఫ్రెష్ చేసుకోండి. ఎఫ్రెష్ చేసుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసేసుకొని తీరిగ్గా కూర్చొని ఒక పావు గంటలో మీరు ఎఫ్రెష్ అనేది కంప్లీట్ చేసేసుకోండి పొద్దున్నే. ఇది కంప్లీట్ చేసేసుకున్నాక ఏం చేయాలో చెప్తా. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. ఎఫ్రెష్ తాగాక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ ఇది కూడా అడుగుతారు, ఎఫ్రెష్ తాగాక ఎన్ని అవర్లు గ్యాప్ ఇవ్వాలి మేడం అని. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. మీరు నేను జాబ్కి వెళ్తున్నాను, బయటికి వెళ్ళాలి, పని ఉంది అనుకునే వాళ్ళు వెంటనే కూడా తాగొచ్చు, ఏం కాదు. కానీ మీకు టైం ఉంది, మేము ఇంట్లోనే ఉంచు ఉంటున్నాం అనుకునే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎఫ్రెష్ తాగి హాఫ్ అన్ అవర్ తర్వాత షేక్ తాగాలి. ఎఫ్రెష్ కంప్లీట్ అయిపోయింది కదా, పొద్దున్నే లేచారు, ఎఫ్రెష్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు షేక్ ఎలా తాగాలో చూస్తాను. హాఫ్ అన్ అవర్ దాటింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఫస్ట్ టిఫిన్ మానేయాలి, కాఫీ టీ మానేయాలి పొద్దున్నే, అది కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ టిఫిన్ తిన్నాక కాదు, ఎర్లీ మార్నింగ్ లెగవగానే మీరు వేసుకునే టాబ్లెట్స్ కంప్లీట్ అయ్యా లేదు, టాబ్లెట్స్ లేవు ఏం లేవు, పొద్దున్నే లేచి ఎఫ్రెష్ తాగారు. ఎఫ్రెష్ తర్వాత షేక్ ఎలా తాగాలో చూపిస్తాను ఉండండి ఒక్కసారి. షేక్ వచ్చేసి మీకు ఈ నాలుగు డబ్బా ఈ మూడు డబ్బాలు ఉంటాయి కదా, ఎఫ్రెష్తో కలిపి నాలుగు డబ్బాలు ఎఫ్రెష్ తీసేసాను, మూడు డబ్బాలు. Formula one protein shake mate. ఎవరికైనా ఎక్కువ శాతం నేను చెప్పేదే చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ స్పూన్స్, ఇది వచ్చేసి వన్ స్పూను, ఇది వచ్చేసి వన్ స్పూను. ఒక పావు లీటర్ వాటర్ మిక్సీలో వేసుకోండి. అంటే ఒక పావు litre two fifty M L water మిక్సీలో వేసేసుకోండి. మిక్సీ గిన్నె ఉంటుంది కదా మీ ఇంట్లో, స్టీల్ మిక్సీ గిన్నె ఏదో ఒకటి, అందులో వేసేసుకొని ఇందులో మూడు స్పూన్లు వేసుకోండి. ఇది ఒక్క స్పూన్ వేసుకోండి, ఇది ఒక్క స్పూన్ వేసుకోండి. అప్పుడు ఎన్ని ఎన్ని స్పూన్లు అయ్యాయి మీకు? ఫైవ్ స్పూన్స్ అయ్యాయి. ఈ ఫైవ్ స్పూన్స్ వేసేసుకొని ఒక్క నిమిషం మిక్సీ తిప్పండి. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం మిక్సీ తిప్పండి. తిప్పేసి గిన్నెలో మీ గ్లాస్లో ఏదైతే ఉందో అది పోసేసుకొని తాగి, తర్వాత కూడా ఆ గిన్నెకంతా మందంగా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. అతుక్కుపోయి ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా కొంచెం నీళ్ళు వేసి ఒక గిద్ద అది కూడా తాగేసేయండి శుభ్రంగా. ఎందుకంటే న్యూట్రిషన్ కొంచెం కూడా వేస్ట్ చేయొద్దు, అమృతంతో సమానం మన న్యూట్రిషన్ కాబట్టి మీరు అసలు వేస్ట్ చేయొద్దు. ఇక్కడికి మీ షేక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ షేక్ కంప్లీట్. ఈ ట్యాబ్లెట్స్ కూడా నేను ఇచ్చి ఉంటాను అనుకోండి మీకు, ఒకవేళ ఈ ట్యాబ్లెట్స్ డే వన్ మాత్రం మీరు వేసుకోవద్దు, డే వన్ ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు. ఓన్లీ డే వన్ మీరు చేయాల్సింది ఏంటంటే ఉదయం కాఫీ టీ మానేసి ఎఫ్రెష్ తాగాలి, తర్వాత టిఫిన్ మానేసి షేక్ తాగాలి, అంతే. ఇవ మీరు డే వన్ చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది ఒక్కటే అనమాట. తర్వాత మధ్యాహ్నం మీరు రోజు ఏం తింటారో యాజ్ it is అదే తినాలి. ఇప్పుడు మీరు ఏం చేశారు, లేచారు, నేను ప్రోగ్రామ్ పంపించాను నిన్న, ఇవాళ వచ్చింది మీకు, లేచారు, ఎఫ్రెష్ తాగారు. ఫస్ట్ రెండు స్పూన్స్ పౌడర్ వేసుకొని ఒక అర లీటర్ నీళ్ళు పోసుకొని వేడి నీళ్ళు ఎఫ్రెష్ తాగేశారు. తర్వాత పావు లీటర్ వాటర్ చల్లటి నీళ్ళు, అంటే మీరు షేక్ వేసుకోవడానికి చల్లటి నీళ్ళే యూజ్ చేయండి, చల్లటి నీళ్ళు పోసుకొని షేక్ తాగేశారు. ఈ రెండు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మీరు ఏం చేయాలి, ఒకవేళ మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉంది, నేను తాగకుండా ఉండలేను అనుకున్నప్పుడు మీరు ఉదయాన్నే తొమ్మిదింటి లోపు ఎఫ్రెష్ అండ్ షేక్ కంప్లీట్ చేసేసుకోండి. తర్వాత పదకొండింటికి అలా మీరు కాఫీ ఎక్కువ ఇప్పుడు ఇంత తాగుతున్నారు అనుకోండి, పెద్ద గ్లాసు హాఫ్ గ్లాస్ కాఫీ తాగండి, ఏం కాదు. నేను కాఫీ మానేయండి, టీ మానేయండి, అప్పుడే అసలు స్టార్టింగ్ పిచ్చెక్కిపోయింది మీకు, అసలు అన్ని మానేశారు వెంటనే అంటే మీరు డైటింగ్ చేయొద్దు, ఏం చేయొద్దు, ఈ బొంద ఈ ప్రొడక్ట్స్ అని నేను డబ్బులు పెట్టి కొనుక్కున్న వాటిని పక్కన పడేస్తారు, మీరు యాస్టీజ్ రెడీ అయిపోతారు. కాబట్టి అలా చేయొద్దు. చిన్న కాఫీ తాగండి, నో ప్రాబ్లం. పదకొండింటికి ఇంకేం చేయొద్దు. ఆవకాలు అలవాటు లేదు అనుకునే వాళ్ళు వదిలేయండి. యాస్టీజ్ ఇంకా మీరు మధ్యాహ్నం మధ్యాహ్నం దాకా ఏం తినొద్దు. పొద్దున్న ఎఫ్రెష్ తాగారు, షేక్ తాగారు, మధ్యాహ్నం మామూలు కాఫీ టీ అలవాటు లేని వాళ్ళు అయితే అసలు ఏమీ తినొద్దు, మధ్యాహ్నం దాకా ఏమీ తినొద్దు. మధ్యాహ్నం మీరు రోజు ఎలా తింటారు అలాగే భోజనం చేయండి. మళ్ళీ వాళ్ళు డైటింగ్ కదా అని ఓవర్ యాక్షన్గా ఏమీ చెయ్యొద్దు. రోజు మీరు ఎలా తింటారు ఫుడ్, అన్నం కూరలు అలాగే ఫస్ట్ రోజు తినండి. సాయంత్రం కూడా మీరు రోజు ఎలా తింటారు ఫుడ్ అలాగే తినండి. ఒక్కసారి ఎఫ్రెష్ ఒక్కసారి షేకే. నేను స్టార్టింగ్ పంపించిన రోజు మాత్రం ఫస్ట్ డే వన్ మాత్రం ఒక్క ఎఫ్రెష్ ఒక షేకే, ఇంకా రెండోది ఏది చేయొద్దు మీరు ఓవర్ యాక్షన్ ఇక్కడ ఎక్కడ. మధ్యాహ్నం అన్నం తినండి, యాజ్ మీరు ఎలా తింటారు అలా తినండి. సాయంత్రం కూడా మీరు యాజ్ ఎలా తింటారు అలా తినండి. మీ మధ్యలో ఒకళ్ళు బజ్జీలు తినే అలవాటు ఉంటే బజ్జీలు తినండి, పునుగులు తినే అలవాటు పునుగులు తినండి. ఎయ్యి తినే అలవాటు ఉంటే అది రోజు మొత్తం కొనసాగాలి. మీరు చేయాల్సింది డే వన్ ఏంటంటే కాఫీ టీ పొద్దున్నే మానేయటం, టిఫిన్ మానేయటం మాత్రమే. మిగతా అన్ని యాస్టీస్ అలాగే ఫాలో అవ్వండి. ఫస్ట్ త్రీ డేస్ ఇదేనండి. అంటే ప్రోగ్రామ్ వచ్చిన మూడు రోజులు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఉదయాన్నే కాఫీ టీ మానేసి ఎఫ్రెష్ తాగాలి, టిఫిన్ మానేసి షేక్ తాగాలి, అంతే. ఇంకా మధ్యాహ్నం రోజు ఏం తింటారో అదే తినాలి, సాయంత్రం రోజు ఏం తింటారో అదే తినాలి అనమాట. అక్కడికి ఇంకా మూడు రోజులు అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది ఇంక అంతే. మీరు అంతేగాని ఫస్ట్ రోజే ఇంక ఇచ్చాను కదా అని రెండుసార్లు ఎఫ్రెష్ తాగటం, రెండుసార్లు షేక్ తాగటం, రెండుసార్లు ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇవన్నీ చేయకండి. అసలు సోదంతా వద్దు మనకి. కాబట్టి ఫస్ట్ మూడు రోజులు ఒక ఎఫ్రెష్ ఒక షేకు కంప్లీట్ అయిపోయింది. నాలుగో రోజు ఏం చేయాలి? ఈలోపు కొంతమందికి ఏమవుతాయి అంటే వాంతులు అవుతాయి, కొంతమందికి మోషన్స్ అవుతాయి, కొంతమందికి తలనొప్పి వచ్చింది. ఇదంతా ఎందుకు వచ్చింది మేడం, ఇదేమైనా సైడ్ ఎఫెక్ట్స్ అని మీరు అడగొచ్చు. ఇది ఏమి సైడ్ ఎఫెక్ట్ అయితే కాదండి. ఓన్లీ మీ బాడీ మన న్యూట్రిషన్ లోపలికి వెళ్ళిందంటే బాడీలో ఉన్న వ్యర్థాలన్నీ బయటికి పంపించాలని చూసిద్ది. అది లోపల ఏ చెడు ఉండనివ్వదు. అది మన న్యూట్రిషన్ చేసే మంచి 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 పని అనమాట. కాబట్టి మోషన్స్ ఎందుకైతే బాడీలో ఉన్న పేగుల్లో ఉన్న మైనం అంతా చుట్టూ ఇలా పేగు ఇలా ఉంటే చుట్టూ అటు ఇటు మీరు తిన్న డాల్డాసు, మీరు తిన్న పా మైదా పిండులు ఇవన్నీ అతుక్కుపోయి ఉంటాయి పా పేక్కి. మీకు బాత్రూంలో అన్నీ బయటికి ఏం రావు. కాబట్టి అవన్నీ క్లీన్ చేసుకుంటా వచ్చింది న్యూట్రిషన్ వెళ్ళి అదంతా క్లీన్ చేసుకుంటా వచ్చింది. కొంతమందికి ఇటు రూపంగా వెళ్ళిపోతే ఇటు రూపంగా బయటకు వచ్చింది, ఎటో కట్టు బయటకు వచ్చింది. కానీ మీకు నీరసం అనేది రాదు తెలుసా. ఎన్ని మో ఎన్ని మోషన్స్ అయినా ఎన్ని వాంతులైనా మీకు నీరసం అనేది రాదు. ఎందుకంటే మీలో మీలో నుంచి న్యూట్రి విటమిన్స్ బయటకు వెళ్ళట్లా, వేస్ట్ బయటకు వెళ్తుంది. వేస్ట్ బయటకు వెళ్తుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది రాదనమాట. ఫస్ట్ త్రీ డేస్ మీరు చేయాల్సింది ఇదే. ఏదన్నా ఇలాంటివి ఏమైనా జరిగినా కానీ మీరు భయపడకండి. ఊరికి నాకు ఫోన్లు చేసి అంటే ఫోన్లు చేయొచ్చు, చెయ్యండి, నో ప్రాబ్లం. కానీ అంత హరీబరీగా ఏం అవసరం లేదు, ఏం కాదు. మీరు ట్యాబ్లెట్ కూడా వేసుకోక్కర్లేదు. మోషన్స్ అవుతున్నా మీరు ట్యాబ్లెట్ అయితే వేసుకోకండి. మీకు నీరసం ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు ట్యాబ్లెట్ వేసుకోండి ఆగటానికి, అప్పుడు దాకా వేసుకోకండి. ఎందుకంటే పోయే చెడుని మీరు ఎందుకు ఆపుతారు చెప్పండి? చెడు పోవాలనుకుంటుంది, పోయే చెడుని మీరు ఆపటం అవసరమా? కాబట్టి వద్దు. మరీ కొంచెం సీరియస్ అయింది, మరీ కొంచెం ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ట్యాబ్లెట్ వేసేసుకోండి. నాకు ఫోన్ కూడా చేయండి, మీరు ఇబ్బంది ఏమీ లేదు. వాంతులు అవుతున్నా అంతే, ఇబ్బంది ఏమీ లేదు. ఒక్క ఫస్ట్ టూ డేస్ అలా జరిగిద్ది. నాలుగో రోజు నుంచి ఐదో రోజు నుంచి అంతా నార్మల్గా ఉంటుంది అనమాట, ఇబ్బంది ఏమీ ఉండదు. మరి రెండో పూట షేక్ ఎప్పుడు రెడీ చేయాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఈ త్రీ డేస్ ఎలా ఉంటుంది మన పరిస్థితి, దాన్ని బట్టి మీకు నాలుగో రోజు షేక్ రెండో షేక్ యాడ్ చేసుకోవాలా, ఐదో రోజు రెండో షేక్ యాడ్ చేసుకోవాలని పర్సన్ బట్టి మారిపోయింది అనమాట. ఈ మూడు రోజులు చాలా బాగుంది, అసలు నాకు ఏం జరగలేదు అనుకునే వాళ్ళు నాలుగో రోజు నుంచి రెండో పూట షేక్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఈ మూడు రోజులు కొంచెం ఇబ్బంది పడ్డాం అనుకున్న వాళ్ళు ఐదో రోజు ఆరో రోజు దాకా ఆగండి, ఏం పోయిద్ది, మనకి ఏం నష్టమైద్ది. లేకపోతే కొంతమంది ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు వన్ వీక్ దాకా ఆగండి, వన్ వీక్ తర్వాత రెండో పూట షేక్ అనేది యాడ్ చేసుకోండి. అంటే ఇది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి రెండో పూట షేక్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సప్లిమెంట్స్ కూడా అంతే, వన్ వీక్ దాకా నేను సప్లిమెంట్స్ పంపించాను కదా అని మీరు సప్లిమెంట్స్ అంటే ఇవి ట్యాబ్లెట్స్ సప్లిమెంట్స్ అంటాం మేము వీటిని, ఇవి మీకు పంపించాం కదా అని డే వన్నే వేసుకోవద్దు. ఇది వన్ వీక్ తర్వాత మొదలు పెట్టాల్సిన ప్రోగ్రామ్. ఫస్ట్ షేక్ అలవాటు అవ్వాలి మీకు ఒక వన్ వీక్ పాటు. వన్ వీక్ తర్వాత మీరు సప్లిమెంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. వన్ వీక్ తర్వాత మీకు డే వన్నే నేను పంపించినా మీకు కొరియర్ ఛార్జెస్ విడివిడిగా పెడితే చాలా పడతాయి కాబట్టి డే వన్నే మీరు తీసుకు మీరు తీసుకున్న సప్లిమెంట్స్ మాత్రం వన్ వీక్ తర్వాతే కంటిన్యూ చేయండి. ఇలా ప్రోగ్రామ్ కొనసాగించండి. ఈ త్రీ డేస్ అతి చేయొద్దు. First three days first one week మీరు మరీ అతి చేయొద్దు. నార్మల్గా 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 వస్తూ ఉండండి. కానీ ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోండి. డే వన్ నుంచి వాటర్ ఎక్కువ తీసుకోండి. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి నష్టం ఉండదు, బాడీ ఇంకా ఎక్కువ క్లెన్సింగ్ అయింది కాబట్టి ఇబ్బంది లేదనమాట. మీరు వంద కేజీలు ఉంటే ఐదు లీటర్ల వాటర్, ఎనభై కేజీలు ఉంటే నాలుగు లీటర్ల వాటర్, ఇంక ఎంత ఉన్నా సరే నాలుగు లీటర్ల వాటర్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. మీరు అరవై అరవై ఐదు అలా డెబ్బై ఉన్నా సరే నాలుగు లీటర్లు కంపల్సరీ తీసుకోవాల్సిందే. ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ మనం కంపల్సరీగా తీసుకోవాలి. ఈ చలికాలంలో మనం అసలే తీసుకోవటం లేదు కాబట్టి జాగ్రత్తగా డే వన్ నుంచి వాటర్ ఒక్కటి ప్లాన్ చేసుకోండి. మిగతా అన్నీ నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఒక ఫ్రెష్ ఒక షేక్ త్రీ డేస్, తర్వాత వన్ వీక్ వన్ వీక్ దాకా టూ టైమ్స్ షేక్, తర్వాత వన్ టూ టైమ్స్ షేక్ తర్వాత మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాలి. టూ టైమ్స్ షేక్ కూడా మాకు సూపర్ అన్నప్పుడు మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం షేక్ తయారు తాగే వాళ్ళకి అంటే రెండో పూట షేక్ తీసుకోవట్లేదు, మేము ఒక్క పూట షేకే మేము ప్రొడక్ట్ తెప్పించుకున్నాం అనుకునే వాళ్ళు ఒక్క పూట షేక్ వన్ వీక్ మొత్తం కంటిన్యూ చేశాక మీరు సప్లిమెంట్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ప్రోగ్రామ్. మీకు బాగా అర్థమైంది కదా నేను చెప్పింది. మీరు చేయాల్సినవన్నీ నేను నీట్గా చెప్పాను. వాటర్ ఎక్కువ తీసుకోండి అంతే. డే వన్ నుంచి మీరు చేయాల్సింది. అతి చేయవద్దు, అతి చేశారంటే ఇబ్బంది పడతారు, మొత్తానికి మానేస్తారు. కాబట్టి ఇంకా అంతేనమాట ప్రోగ్రామ్, ఇంకెక్కువ చెప్పను. ఇంతవరకు మొత్తం చెప్పా డీటెయిల్గా. ఇది చాలామంది నేర్చుకోవచ్చు, కోచెస్ మంచిగా వాడుకోవచ్చు, వాడుకోండి. ఓకేనా? ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇలాంటి మోర్ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్తో, మోర్ డైట్ ప్లాన్స్తో మీకు న్యూట్రిషన్ కావాలి, హెర్బల్ లైఫ్ nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు డిస్కౌంట్ లెవెల్స్ కావాలి, ఇవన్నీ కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇవాళకైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి బాయ్ బాయ్.